కొత్త అపెక్స్ బాడీ ఎన్నికైన తర్వాత హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ప్రెస్ మిత్రులందరికీ మా అందరి తరఫున స్వాగతం. మా అపెక్స్ ఎన్నికైన తర్వాత మొదటి ప్రెస్ మీట్, అంతేకాకుండా మొదటి క్రికెట్ మ్యాచ్, మొదటి test match, after long time ఇండియాలో కూడా మంచి test match India versus England test match అవుతుంది. దీనికి గాను పూర్తిగా మే- మీరు చూస్తే, మీరు ఎవరైనా ఇంకా కెమెరా పర్సన్స్ ప్రెస్ మీట్ అయిన తర్వాత విజువల్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే విజువల్స్ కూడా అలో చేస్తాం. మీరు కొత్త కెనోపీని, కొత్త సీట్లని అండ్ కొత్త లైటింగ్ని కూడా విజువలైజ్ చేయొచ్చు. హైదరాబాద్ ప్రేక్షకులకి ఒక మంచి క్రికెట్ మ్యాచ్ ఆస్వాదించే అవకాశాన్ని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అందజేస్తుంది. దీంట్లో భాగంగా టూ డేస్ బ్యాక్ పేటిఎం ద్వారా ఆన్లైన్ క్రికెట్ టికెట్ సేల్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇరవై ఆరు వేలు twenty six thousand tickets we sold out. Seasonal tickets కూడా four thousand six hundred we sold out. From tomorrow onwards in Gymkhana Stadium we are giving hard copies of the ticket also tickets also. ఏదైనా ఐడెంటిటీ కార్డు తీసుకొచ్చిన వాళ్ళకి వాళ్ళ ప్రూఫ్ చూపిస్తే వాళ్ళ టికెట్స్ మనకు పొందొచ్చు. ఆల్రెడీ టికెట్ టీమ్స్ కూడా రేపటి నుంచి ఇక్కడ ప్రాక్టీస్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన ఐటినరీ కూడా మీకు షేర్ చేస్తాం వాట్సాప్ గ్రూప్స్లో. టీమ్స్ అన్నీ కూడా హైదరాబాద్కి కొన్ని టీమ్స్ ఈరోజు, ఇండియన్ టీం ఈరోజు నైట్ వస్తుంది, ఇంగ్లాండ్ టీం కూడా విచ్చేస్తున్నారు. Already match officials, B C C I officials, broadcasting officials అందరూ కూడా హైదరాబాద్లో వచ్చిన్నారు. మా అపెక్స్ బాడీ కొత్తగా ఎన్నికైన తర్వాత ఈ సంవత్సరమే మాకు ఇంకొక అదృష్టమైన విషయం జరుగుతుంది. మీ అందరి మీకు కూడా తెలుసు. బీసీసీఐకి సంబంధించిన award functions twenty three evening, ఇరవై మూడో తారీఖు రోజు సాయంత్రం పార్క్ హయత్లో జరుగుతుంది. దీనిలో ఆ భాగ్యం పంచుకోవడానికి దేశంలో ఉన్న అతిరథ మహారథులందరూ, క్రికెట్లో సంబంధించిన మా బీసీసీఐ టోటల్ టీం జైషా సార్తో సహా అందరూ, బీసీసీఐ టీంతో పాటు ఫార్మర్ ప్లేయర్స్ అందరూ కూడా హైదరాబాద్కి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకా దానికి సంబంధించిన పూర్తి ఐటినరీ రాలేదు. వచ్చిన తర్వాత I will share with you all. మీకు మాకంటే మీకు కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ పూర్తిగా పంపిస్తున్నారు. అవార్డ్ ఫంక్షన్ కూడా చాలా బాగా హైదరాబాద్లో జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈసారి కొత్తగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. మా అందరికి అదృష్టం ప్రకారంగా ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ నైన్త్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు twenty sixth January Republic Day celebrate చేసుకోవడానికి మాకు ఒక మంచి అవకాశం దొరికింది. దీంట్లో భాగంగా సర్వీసెస్లో ఉండే హై- తెలంగాణలో పనిచేస్తున్న సర్వీసెస్ ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నావీ కానీ వాళ్ళ ఫ్యామిలీస్ని మ్యాచ్కి మేము ఫ్రీగా చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశం. వాళ్ళకు ఒక ఎంతకంటే మంచి గిఫ్ట్ ఏమి ఇస్తాం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరపున? వాళ్ళకి ఒక ఫ్రీ మ్యాచ్ చూసే గిఫ్ట్ ఇవ్వాలని వాళ్ళందరికీ కూడా మేము welcome చేసినాం. వాళ్ళ సీనియర్ ఆఫీసర్ సంబంధించిన లెటర్ హెడ్స్తో మాకు టికెట్స్ కోసం రిక్వెస్ట్ పెడితే వాళ్ళ వాళ్ళ సీనియర్ ఆఫీసర్స్కి మేము టికెట్స్ పంపిస్తాం. అలాగే అట్లడి ఏఓసి సెంటర్ నుంచి అండ్ ఎయిర్ ఫోర్స్ అథారిటీ నుంచి కూడా మాకు రిక్వెస్ట్లు వచ్చినాయి. అలాగే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ రిక్వెస్ట్లు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఒక మంచి మ్యాచ్ని అనుభూతిని ఇస్తామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కొత్త ప్రయత్నం కింద ట్వంటీ ఫైవ్ థౌజండ్ స్కూల్ స్టూడెంట్స్కి మ్యాచ్ చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో అన్ని స్కూల్స్లకు కూడా మేము ప్రెస్ ద్వారా అండ్ వాట్సాప్ గ్రూప్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇన్వైట్ చేశాం. ఇప్పటివరకు చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది. మీడియా మిత్రుల ద్వారా, మీడియా ద్వారా ఒక ముఖ్య ఇన్ఫర్మేషన్ నేను స్కూల్స్కి అండ్ స్టూడెంట్స్కి పాస్ చేయాలనుకుంటున్నాము. ఎవరైనా స్టూడెంట్స్ డైరెక్ట్గా స్కూల్ నుంచి యూనిఫామ్ వేసుకొని ఐడి కార్డు తీసుకొస్తే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అలో చేయము, గేట్స్ ఓపెన్ అవ్వవు వాళ్ళ కోసం. మాకు స్కూల్ నుంచి రిక్వెస్ట్ వచ్చినాయి, మేము చెప్పింది కూడా అదే. ఎవరైనా స్కూల్ నుంచి మాకు ఈమెయిల్ కానీ లెటర్ కానీ పంపిస్తే వాళ్ళకి మేము పాసెస్ స్కూల్కి పంపిస్తాం. స్కూల్కి వచ్చిన పాసెస్ తీసుకొని వాళ్ళ ఐడి కార్డుతో వాళ్ళ యూనిఫామ్లో ఒక హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్కి ఫైవ్ మెంబర్స్ టీచర్స్తో సహా, అంటే ట్వంటీ is to one టీచర్తో సహా స్టేడియంలోకి వస్తే వాళ్ళకి అలాట్ చేసిన సీట్లలో కూర్చుంటే అక్కడ మేము వాళ్ళకి free food and free water కూడా సప్లై చేస్తున్నాం. ఎందుకంటే మేము మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న స్టూడెంట్స్కి ఈ అవకాశాన్ని కల్పించాలనుకుంటున్నాం. గవర్నమెంట్లో ఉండే స్కూల్ పిల్లలు టికెట్స్ కొనే పరిస్థితి తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుడ్ కూడా కొనాలనుకుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకి ఫ్రీ ఫుడ్ అండ్ వాటర్ కూడా సప్లై చేస్తున్నాం. ఈ అవకాశాన్ని చాలామంది గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాం. నేను మీ అందరి ద్వారా సరౌండింగ్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న డిఈఓ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ మీ గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన స్టూడెంట్స్ని ఎక్కువగా పంపించడానికి ప్రయత్నం చేయండి. డైరెక్ట్గా డిఈఓ ఆఫీస్ నుంచి కానీ, ఎంవీ ఆఫీస్ నుంచి కానీ, మీ స్కూల్ ప్రధానోపాధ్యాయుని ప్రిన్సిపల్ are head master నుంచి కానీ రిక్వెస్ట్ పంపిస్తే, సిఈఓ గారికి రిక్వెస్ట్ పంపిస్తే ఖచ్చితంగా మేము అందరికీ కూడా పాసులు అందజేస్తాం. మీకు పాసెస్ కోసం ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఎవరినో ఒక పర్సన్ ఇక్కడ పాసెస్ పంపించండి. మా ఆఫీస్లో ఇక్కడ ఒక స్కూల్ స్టూడెంట్స్ కోసం సపరేట్గా ఒక డెస్క్ పెడతాం. మా రవి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారికి కన్సల్ట్ అయినా, సీఈఓ గారిని కన్సల్ట్ అయినా వారు మీకు పాసెస్ అందిస్తారు. అంతేకాకుండా మీ అందరికీ కూడా తెలుసు, ఇండియాలో number one pitch Hyderabad pitch అని చాలామంది క్రికెటర్స్ చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనకు ర్యాంకింగ్లో కూడా మంచి ర్యాంక్, నెంబర్ వన్ ర్యాంక్ వచ్చింది. మొన్న నేను మా సెక్రటరీ గారు వరల్డ్ కప్ చూడడానికి అహ్మదాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ సచిన్ టెండూల్కర్ గారిని, సౌరవ్ గంగూలీ గారు కానీ వాళ్ళందరూ పాత క్రికెటర్స్ చాలామంది కలిసినారు. వాళ్ళందరూ మేము మ్యాచ్ చూడడానికి ఇన్వైట్ చేసినప్పుడు వాళ్ళు ఒక్కటే మాట చెప్పారు, హైదరాబాద్ అంటే మాకు చాలా లవ్ ఉంటుంది, అక్కడ పిచ్చెస్ చాలా బాగుంటాయి, మీ ఆ పిచ్చెస్ని అట్లాగా మెయింటైన్ చేయండి, మేము హైదరాబాద్ తప్పకుండా వస్తామని. అంతేకాకుండా ట్వంటీ థర్డ్ రోజు బీసీసీఐ ఫంక్షన్ ఉంది కాబట్టి చాలామంది ప్లేయర్స్ ఒకరోజు ఇక్కడ స్టే చేసి వాళ్ళని ట్వంటీ ఫిఫ్త్ మ్యాచ్ చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాం. మా బీసీసీఐ సెక్రటరీ గారు జయషా గారు కూడా, అరుణ్ ధూమల్ గారు కూడా హైదరాబాద్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒకరోజన్నా మ్యాచ్ చూడమని రిక్వెస్ట్ చేస్తాం. వాళ్ళందరూ కూడా వస్తామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా ప్లేయర్స్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, ప్లేయర్స్ని హోటల్స్లో కానీ అవన్నీ ఏమైనా పూర్తి ఎడినరీ మీకు వాట్సాప్ గ్రూప్లో పంపిస్తాం. తాజ్ కృష్ణాలో మన ఇంగ్లాండ్ టీం ఉంటుంది, హయాత్లో ఇండియన్ టీం ఉంటుంది, తాజ్ సారీ తాజ్ డెక్కన్లో ఇండియా ఇంగ్లాండ్ టీం ఉంటుంది అండ్ హయాత్లో ఇండియన్ టీం ఉంటుంది.